Christmas means not filling yourself with fleshly happiness
Christmas అంటే ఒక శరీరానుసారమైనటువంటి సంతోషం చేత నిన్ను నీవు నింపుకోవడం కాదు.
and eating cakes
cakes తినేసేయడం కావచ్చు,
and <clears throat> giving this thing and that thing, all these eatables, these cookies to this person, that person.
లేదా ఏదో ఆహార వస్తువులు లేదా పిండి వంటలు వీరికి వారికి ఇవ్వడము, పుచ్చుకోవడం, ఇదంతా కాదు.
You must know that you have killed the Son of God.
నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నీవు దేవుని కుమారుణ్ణి చంపావు అనే సంగతి.
Yeah, you have killed the Son of the real God
నీవు నిజమైనటువంటి దేవుని యొక్క కుమారుడను చంపావు అనేటువంటి సంగతి గ్రహించాలి.
by your sin.
నీ యొక్క పాపమును బట్టి, నీ పాపమును బట్టి
With your sin, you have killed the Son of God.
నీవు దేవుని కుమారుడిని చంపావు.
You are such a cruel person.
నీవు అంత కఠినమైన క్రూరమైన వ్యక్తివి.
If you come to God and ask His forgiveness,
నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, ఆయన క్షమాపణను అడిగినప్పుడు
open the door of your heart.
నీ యొక్క హృదయాన్ని తెరువు. అప్పుడు
What do we see in Revelation third chapter?
ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయంలో ఏం చూస్తున్నాము?
Revelation third chapter.
ప్రకటన మూడు
Behold, I stand at the door. If any man hears my voice and open, I will come in and sup with him.
మూడవ అధ్యాయము ఇరవయో వచనము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
You have killed his son,
నీవు ఆయన కుమారుడిని చంపావు,
but if you open your heart,
కానీ నీవు నీ హృదయాన్ని తెరిస్తే గనక,
if you allow God to come into your heart,
నీవు దేవుణ్ణి నీ యొక్క హృదయం లోపలికి రావడానికి అనుమతిస్తే,
though you have become a murderer,
నీవు ఆ యొక్క చంపినటువంటి వ్యక్తిగా నరహంతకుడు అయినప్పటికీ కూడా ఆయన నీతో కూడా భోజనం చేస్తా అంటున్నాడు.
He will sup with you. He will hug you.
ఆయన నిన్ను కౌగిలించుకుంటాడు, ఆయన నిన్ను ప్రేమిస్తాడు.
He loves you. Though you are with heinous sins, you are suffering in this world.
ఎంతో అసహ్యమైన హేయమైనటువంటి పాపముల చేత నువ్వు ఉన్నప్పటికీ
Come, come to God and tell Him, I have killed your son, Lord.
దేవుని యొద్దకు వచ్చి నేనే నీ ప్రియ కుమారుని నేనే చంపాను అని చెప్పగలిగితే, నీ హృదయాన్ని తెరవగలిగితే
If you open your heart, God Himself will come.
దేవుడు ఆయనే నీ యొద్దకు వస్తాడు.
With His own Son, He will come into your heart.
ఆయన కుమారునితో పాటు నీ యొద్దకు నీ అంతరంగం లోపలికి వస్తాడు.
He will eat with you.
ఆయన నీతో కూడా భోజనం చేస్తాడు.
What a good God we have.
ఎంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాము.
You are not able to understand His love
మనం ఆయన ప్రేమను అర్థం చేసుకోని వారంగా ఉన్నాము.
because you don't go alone in the presence of God.
నీవు దేవుని సన్నిధిలోనికి ఒంటరిగా వెళ్ళడం లేదు.
If you don't pray aloud, alone,
నీవు నీవు ఒంటరిగా బిగ్గరగా ప్రార్థించుకోకపోవడాన్ని బట్టి
You are not able to understand His loving heart.
నీవు ఆయన ప్రేమ కలిగిన హృదయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు.
He is able to forgive you.
ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.
He, Jesus, Lord Jesus, shed His very blood for you.
యేసుక్రీస్తు నీ కొరకే ఆయన రక్తాన్ని కార్చి ఉన్నాడు.
You are a cruel man.
నీవు ఒక క్రూరమైన వ్యక్తివి, నీవు ఒక క్రూరమైన స్త్రీవి.
You are a cruel woman. With His Spirit, He will make you to know His love.
ఆయన ఆత్మ ద్వారా ఆయన ప్రేమ అంతటిని నీకు అర్థం చేయిస్తాడు.
He is kind-hearted person.
ఆయన దయగలిగినటువంటి వ్యక్తి, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.
He loves you. And verse twenty-one, to him that overcome will I grant to sit with me in my throne.
ఇరవై ఒకటవ వచనంలో, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చేసారా.
Our God is a great God.
మన దేవుడు గొప్ప దేవుడు,
He sits on the throne.
ఆయన సింహాసనం మీద కూర్చునే దేవుడు.
He will make you to sit on His throne.
కానీ ఆయన నిన్ను కూడా తనతో పాటు ఆయన సింహాసనం మీద కూర్చుండనిచ్చేవాడు.
We have such a loving God.
అంత ప్రేమ కలిగిన దేవుని మనం కలిగి ఉన్నాము.
Because of your sin,
నీ యొక్క పాపమును బట్టి
your heart has become so hardened.
నీ యొక్క హృదయం ఎంతో కఠినంగా అయిపోయింది.
Your heart has become like a stone.
నీ హృదయము ఒక రాతి వలె కఠినంగా అయ్యింది.
God can change your heart.
దేవుడు నీ యొక్క హృదయాన్ని మార్చగలడు.
Second Corinthians chapter ten and verse five.
రెండవ కొరింథీ
Casting down imaginations and every high thing that exalteth itself against the knowledge of Christ. Bring into captivity every thought to be obedience of Christ.
పదవ అధ్యాయము ఐదవ వచనము, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి.
There are many thoughts going on in your mind,
ఎన్నో ఆలోచనలు నీ యొక్క మనసులో ఉంటాయి,
but whatever may be their thought,
కానీ నీ ఆలోచన ఏదైనప్పటికీ కూడా
bring it to the obedience of Christ.
అది క్రీస్తుకు లోబడేటువంటి రీతిగా ఆయన యొద్దకు తీసుకురా, ఆయన క్రీ సిలువ యొద్దకు తీసుకురా.
Bring it to cross. There is power in the cross of Christ.
ఆయన క్రీస్తు యొక్క సిలువలో శక్తి ఉన్నది.
With His strength,
ఆయన శక్తి ద్వారా
if you bring that thought into the obedience of Christ,
నీవు ఆ యొక్క ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు తీసుకొస్తే
with His grace, He will melt your heart.
ఆయన కృప ద్వారా ఆయన నీ యొక్క హృదయాన్ని కరిగిస్తాడు.
He will give you obedient heart.
ఆయన నీకు విధేయత చూపించే హృదయాన్ని ఇస్తాడు.
He will give you a clear heart.
ఒక నిర్మలమైనటువంటి హృదయాన్ని నీకు ఇస్తాడు.
He will give you obedient heart.
ఒక విధేయత చూపించే హృదయాన్ని ఇస్తాడు.
Have faith in God.
దేవునిలో విశ్వాసం ఉంచండి.
What is your thinking?
నువ్వు ఏం ఆలోచిస్తున్నావు?
What are your thoughts?
నీ ఆలోచనలేంటి?
Whatever may be those thoughts, bring those thoughts to the obedience of Christ.
ఆ ఆలోచనలు ఏమైనప్పటికీ కూడా ఆ యొక్క ఆలోచనలు అన్నిటిని కూడా క్రీస్తుకు లోబడినట్లుగా తీసుకురండి.
He will help you.
ఆయన మీకు సహాయం చేస్తాడు.
He will make you soft-hearted person.
ఆయన నిన్ను ఒక మృదువైన హృదయం కలిగినటువంటి వ్యక్తిగా చేస్తాడు.
He will fill your heart with the love of God, love of Jesus.
ఆయన దేవుని ప్రేమ చేత, యేసు ప్రేమ చేత నీ హృదయాన్ని నింపుతాడు.
Ephesians sixth chapter.
ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము.
We see the spiritual warfare here.
ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధం మనం చూస్తున్నాము.
We are fighting against the powers of darkness here.
మనము ఇక్కడ అంధకార సంబంధమైనటువంటి ఆ
We, we wrestle not against the flesh and blood, but against the principalities.
ఎలా అనగా మనం పోరాడునది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
You are fighting against the evil powers
మీరు దురాత్మల సమూహాలతో వాటి శక్తులతో పోరాడుతున్నారు.
with your own mind,
మీ యొక్క సొంత మనసుతో,
with the power of your own flesh.
మీ సొంత శరీరంతో
You cannot fight against the, uh, these dark spirits.
మీరు ఆ రీతిగా ఈ యొక్క చీకటి శక్తులతో పోరాడలేరు.
You cannot use your knowledge and fight against them.
నీ సొంత జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు వాటికి వ్యతిరేకంగా పోరాడలేవు.
Allow God to fight for you.
దేవునికి అనుమతించండి మీకు బదులుగా ఆయన పోరాడడానికి.
The battle is of the Lord.
యుద్ధము యెహోవాదే.
He will fight for you.
ఆయన నీ కొరకు యుద్ధం చేస్తాడు.
Spend more time in the presence of God.
దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడపండి.
He will give you His thoughts,
ఆయన యొక్క శక్తిని నీకు ఇస్తాడు.
powerful thoughts,
ఆయన యొక్క శక్తివంతమైన తలంపులను నీకు ఇస్తాడు.
because the battle is not yours.
ఎందుకంటే యుద్ధము నీది కాదు, ఆయనే నీ కొరకు యుద్ధం చేస్తాడు.
He will fight for you. You recognize the power of His blood.
నీవు ఆయన రక్తంలో ఉన్నటువంటి శక్తిని గ్రహించాలి.
Remember the power of the blood of Jesus.
నీవు యేసు రక్తంని, ఆయన శక్తిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి.
Meditate the crucifixion.
ఆ యొక్క సిలువను ధ్యానించాలి.
You spend some time in the presence of God meditating the crucifixion.
దేవుని సన్నిధిలో సిలువ ధ్యానం కొరకు కొంత సమయం అనేది నువ్వు కేటాయించాలి.
When you meditate crucifixion,
నీవు సిలువ ధ్యానం చేస్తున్నప్పుడు
you meditate the power of His blood.
దేవుని యొక్క ఆ రక్తం యొక్క శక్తిని ఎంతో నువ్వు గ్రహించగలుగుతావు.
As long as you read those verses,
నీవు ఆ వాక్య భాగాలు చదువుతున్నంత వరకు కూడా,
as long as you remember the crucifixion of Christ,
నీవు యేసు యొక్క శ్రమలను, సిలువను ధ్యానిస్తున్నప్పుడు
The power of Jesus will enter into you and cleanse you and make you powerful.
యేసు యొక్క శక్తి అనేది నీలోనికి ప్రవేశించి నిన్ను కూడా శక్తివంతురాలుగా చేస్తుంది.
He will give you understanding. Jesus will fight for me.
ఆయన నీకు దేవుడు నా కొరకు పోరాడతాడు అనే గ్రహింపునిస్తాడు.